అరే ఏంట్రా ఇది?
ఏంట్రా కొంచెం ఎక్కువ చేస్తుండ అనిపించట్లా? అసలు తగ్గించి చూడు.
Happy birthday Junnu.
Hi అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు నా పెద్ద కొడుకుది బర్త్డే అనమాట. సో తప్పకుండా మీరందరైతే బ్లెస్ చేయాలి.
ఏం చెప్పావురా?
అప్డేట్ అవ్వండ్రా, అప్డేట్ అవ్వండ్రా.
చిన్నగా మా ఇంట్లోనే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట బర్త్డే. ఒక్కొక్కరం కేక్ తినిపిస్తుంటే ఇక్కడ ఒక funny మూమెంట్ జరిగింది. సో అది కూడా నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి చెప్తున్నాను. అయితే వాళ్ళ బాబాయ్ కేక్ తినిపిస్తూ మా చిన్నోడికి కేక్ అంతా పూస్తే మా పెద్దోడు ఎక్స్ప్రెషన్ చూడండి, వాని ఎగ్జైట్మెంట్ చూడండి. వాడిని వదిలేసి వాళ్ళ తమ్ముడికి పూసాడండి. వాడిని ఎక్కిరిస్తున్నాడు, వాని కోపం వచ్చి అరుస్తున్నాడు ఏ ఏ. మొత్తానికైతే చాలా సింపుల్గా ఇంట్లోనే మాతో పాటు ఉండే రెంటర్స్ మేము కలిసి బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా చెప్పాలి అంటే బర్త్డే అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది వంటలు అనమాట. బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ what ever ఏదైనా సెలబ్రేషన్ ఉందంటే ఖచ్చితంగా మనకు గుర్తొచ్చేది అయితే ఏం చేస్తున్నావు, ఈరోజు స్పెషల్ ఏంటి ఖచ్చితంగా అడుగుతారు కదా. అందుకే నేను కూడా ఈరోజు మా ఇంట్లో బిర్యానీ చేస్తున్నాను, సేమ్ అందరిలాగే అనమాట. టూ కేజెస్ చికెన్ తీసుకున్నాను, దాన్ని వాష్ చేసుకొని పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పెరుగు, అన్ని మసాలాలు అండ్ లెమన్, కొంచెం నెయ్యి అండ్ బిర్యానీ మసాలా, గరం మసాలా, అల్లం పేస్ట్ అండ్ కారం, ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఒక వన్ అవర్ అలా పెడతాను. ఇది మిక్స్ చేసిన తర్వాత మనం నేను ఎప్పుడైనా చేసినా బాస్మతి రైస్తోనే చేస్తాను, ఇంట్లో రైస్తో చెయ్యను, నాకు అలాగే అలవాటు అయిపోయింది. సో బాస్మతి రైస్ని అయితే నేను వన్ అవర్ పాటు అయితే నానబెట్టుకుంటాను. ఇది కలిపి పెట్టిన తర్వాత అది కూడా వన్ అవర్ నానబెట్టి ఆ తర్వాత చేస్తాను అనమాట. సిమ్లో పెట్టి దీన్ని అంటే వేడి చేస్తాను చికెన్ని. ఆ తర్వాత up to seventy percent rice boil అయిన తర్వాత అది తీసి ఇందులో వేసి దమ్ పెట్టేస్తాను అనమాట. సో నేనైతే ఇలా చేస్తాను సింపుల్గా బిర్యానీ.
మొత్తానికైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎలా వచ్చిందో ఏంటో నేను కంప్లీట్గా పెడదాం అనుకున్నాను. సో వీడియో తీయడానికి టైం లేకుండే, అప్పటికి ఈవినింగ్ అయిపోయింది నా కొడుకు బర్త్డే celebrations. ఇంకా తెలుసు కదా ఇంట్లో వాళ్ళు మీరే లేటు మీరే లేటు జల్దీ కానివ్వండి అని చెప్తారు. ఆ బెలూన్స్ ఏమో ఆ హీట్కి లైటింగ్కి టప్ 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 అని పగిలిపోతున్నాయి. ఇంక ఇదంతా కాదులే అని చెప్పేసి దమ్కి పెట్టేశాను. కానీ అందరికీ పెట్టేటప్పుడు వీడియో తీసుకోవాలి అంటే చివరి క్లిప్ యాడ్ చేయాలన్న విషయాన్ని అయితే నేను మర్చిపోయాను అనమాట. సో అందుకే ఆ క్లిప్ ఒక్కటైతే ఉండదు. బట్ ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది. అంటే two K Gs one and half K G అంతకుమించి నేనైతే ఎక్కువ చేయను, మ్యాక్సిమం టూ కేజీస్ అనమాట. మొత్తానికైతే బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఫైనల్గా అవుట్పుట్ అయితే చూపిద్దామని అనుకున్నాను, బట్ ఆ టైంలో వీడియో తీయడం మర్చిపోయాను. ఆగండి ఆగండి, అలాగే వెళ్ళిపోతే ఎలా? నా వీడియో చూసారు కదా, సో నచ్చితే మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేసి వెళ్ళండి.